Welcome to H Today.
శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం రూరల్ మండలం పరిధిలోని లంకాం గ్రామంలో సచివాలయం పరిధిలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని నిర్వాహకులకు ఎమ్మెల్యే సూచించారు. రైతుల ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తరువాత వారికి ఎలాంటి సంబంధం ఉండదని, ఎలాంటి సమస్యలున్నా నిర్వాహకులు, అధికారులు చూసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతులందరూ తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా కొనుగోలు కేంద్రాల్లోనే క్రయ విక్రయాలు జరపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
మనం తీసుకున్నాం. ఒక్కసారి ఇక్కడ ధాన్యం ఇచ్చేశారు అంటే, ఇక్కడ నుండి ఒక స్లిప్ తీసుకొని వెళ్ళిపోయారు అని అంటే ఎఫ్టీఓ ఇంకా రైతుకి ఇంకా మిల్లుడికి ఎటువంటి సంబంధం లేదు. మీరు తీసుకెళ్ళి సరుకు అక్కడ ఇవ్వాల్సిన వరకే బాధ్యత, అంతే. సో మిగతా ఏదైతే మనకి గన్ని బ్యాగ్ సంబంధించి 4 రూపాయలు 74 పైసలు, అలాగే లేబర్ ఛార్జెస్, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. 22 రూపాయలు పర్ క్వింటాల్కి లేబర్ ఛార్జెస్ ఇస్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఇచ్చారు, కిలోమీటర్ల ప్రకారం అది కూడా ప్రభుత్వం రైతుల ఖాతాలోనే జమ చేస్తుంది. క్వింటాకి 2,389 రూపాయలు గ్రేడ్ ఏ, అలాగే 2,369 రూపాయలు గ్రేడ్ బి ఉంది. అదే 80 కేజీలు అయితే మనకి 1,895 రూపాయలు 80 కేజీలకి ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎక్కడ ఎటువంటి దళారులకి, ఎటువంటి అవకతవకలకి దారి లేకుండా నేరుగానే అవసరమైతే ఇక్కడికి రైతులు వచ్చి రైతు సేవా కేంద్రంలో కూపన్లు తీసుకుని వెళ్తే రైతు సేవా కేంద్ర సభ్యులే కల్లాలకు కూడా వచ్చి అక్కడ నాణ్యత ప్రమాణాలను చెక్ చేసి మీకు సర్టిఫై చేసి స్లిప్ ఇచ్చి మీకు కావాల్సిన మిల్లుకి సర్టిఫై చేసి ఇస్తారు. కనుక మీరు తీసుకొని వెళ్ళి డైరెక్ట్గా మిల్లులకి ఇచ్చేయాల్సిందే. వాట్సాప్ ద్వారా కూడా మీకు నెంబర్ ఇచ్చాం, ఇక్కడ కరపత్రాల్లో రాసాం. వాట్సాప్ ద్వారా కూడా మీరు ధాన్యం కావాలంటే అమ్ముకోవడానికి అవకాశం కలుగుతుంది. అలాగే ఈ గతంలో ఈ మండలంలో 15 కేంద్రాలు మాత్రమే ఉండేవి. ఈ దాన్ని మరొక 4 కేంద్రాలు పెంచి 19 కేంద్రాలు ఈరోజు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి అభినందిస్తున్నాను, ఏఓ గారికి. ఎందుకంటే ఈ చాపురం ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా రాగోలు రావాల్సి వచ్చింది. ఇప్పుడు అక్కడ పాతున్న వలసలో ప్రొక్యూర్మెంట్ పెట్టడం జరిగింది. మరొక 3 పెరిగాయి కనుక ఇంకా రైతులకి సులభతరంగా ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ధాన్యం కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా ఈ 19 రైతు సేవా కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలు ఏమున్నాయో వారందరికి కూడా నేను వెరీ క్లియర్గా చెప్తాను. ఎటువంటి అవకతవకలకు పాల్పడినా, బయట ధాన్యం కానీ బయట ఊర్ల ధాన్యం కానీ ఇక్కడ కొట్టినట్టు మాకు తెలిసినా కఠినమైన చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ ఇయర్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ స్థానం కూడా ఉండదు. దయించి కంప్యూటర్ ఆపరేటర్స్ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్తో తీసుకోండి. ఈసారి గతంలో 35 లక్షల టన్నులు ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అంతా కూర్చొని 51 లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రబీ సీజన్లో కొనడానికి సిద్ధంగా ఉంది. అంటే 100% ధాన్యం కొనుగోలు అవుతుంది. గతంలో 70% అమ్మడం, ఇంకా కొంత ఉండిపోవడం, దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండేది. ఈసారి ప్రతి ఒక్క గింజ ప్రతి ఒక్క రైతు దగ్గర ప్రభుత్వం కనీస మద్దతు ధరకు ఇచ్చి తీసుకునే బాధ్యత పూర్తిగా తీసుకుంటున్నాం కనుక ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు, ఎవరు దళారుల వద్దకు వెళ్లాల్సిన పని లేదు, ఏ మిల్లర్స్తోని డీలింగ్ పెట్టుకోవాల్సిన పని లేదు. ప్రతి గింజ కొనే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైనా కొనకపోతే మీరు నన్నే సంప్రదించవచ్చు, నేను దాన్ని బట్టి పరిస్థితి మిగతాది మాట్లాడుతానని నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఒక రైతు కొంత ఏం చెప్తున్నాడంటే, ఆయన మొన్న వర్షంలో పడిపోయింది, దానికి మొక్క రావచ్చు కదా, మరి ఆ లాస్ ఎవరు భరిస్తారు, దానికి ఏమైనా ప్రభుత్వం నుండి ఏదైనా ఉందని అడుగుతున్నారు.
వస్తాయి సార్ మన
అది ఒకటి మీరు క్లారిటీ ఇవ్వండి. అది కూడా తప్పకుండా ఎవరైతే పంట నష్టం జరిగి మొన్న మొక్కపాయ వచ్చి అలాగే వస్తే వాళ్ళకి మద్దతు ధర ఇవ్వడం, దానికి ఒక సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ ఏదో వస్తుంది, తప్పకుండా ఇస్తారు. దానిపైన కూడా ఇంకా ప్రభుత్వం జీవో రాలేదు కనుక ఆ రైతు కూడా అధైర్యపడద్దు. ప్రతి ఒక్క ధాన్యం గింజ 70% 80% అయ్యేది. ఈసారి అలా కాకుండా ఈకేవైసీ టైం పూర్తి అయిపోయినా 3 సార్లు పొడిగించి ముఖ్యమంత్రి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఒక 2 సార్లు పొడిగించి మొత్తం 3-4 సార్లు పొడిగించి ప్రతి ఒక్క పంట వేసిన ఎకరాకు కూడా ఈకేవైసీ కూడా చేయడం జరిగింది. ఇంకా అరాకొర ఎక్కడ ఉన్నా కూడా ఏదో విధంగా చేసి మనం ప్రతి ఒక్క రైతులు ధాన్యం గింజలు కొనాల్సిన బాధ్యత మన డిపార్ట్మెంట్కి, అలాగే కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా ఫ్రెండ్లీ నేచర్తో రైతులకు మనంత నాలెడ్జ్ ఉండదు కనుక మనం కూడా వాళ్ళందరికీ వాళ్ళకి కొద్దిగా ఎడ్యుకేట్ చేసి మనం వాళ్ళకి సహాయ సహకారాలు చేయాలి. అవసరమైతే కళ్ళాల్లోకి వెళ్ళాలి, కళ్ళాల్లో కూడా నాణ్యత చూసి అక్కడే సర్టిఫై చేసి వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలని నేను తెలియజేసుకుంటూ, రైతులకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం పూర్తి మద్దతుగా ఉంటుంది. అందుకే 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న 7,000 రూపాయలు వేసాం. మళ్ళీ రేపు 19వ తారీఖున మరొక 7,000 రూపాయలు వస్తుంది. నెక్స్ట్ 6,000 రూపాయలు నెక్స్ట్ కాడ వస్తుంది. రేపు సాయంకాలం 4 గంటలకి ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా 7,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అది కూడా ఇంకా ఎవరైనా అర్హులై ఉండి రైతులకు రాకపోతే వారు కూడా వచ్చి ఫిర్యాదు చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, ఈ విషయాన్ని రైతులందరికీ ధాన్య కొనుగోలు పైన ఎట్టి పరిస్థితుల్లో కనీస మద్దతు ధర కంటే ఎక్కువ వస్తే, ఇప్పుడే ఏవో గారు చెప్పారు, సర్పంచ్ ప్రతినిధి చెప్పారు, కనీస మద్దతు ధర ఎక్కువ వస్తే మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు. కనీస మద్దతు ధర కంటే తక్కువ వస్తే ఒక్క రూపాయి తగ్గినా ఏ దళారికి మీరు ఇవ్వద్దు. కనీస మద్దతు ధరకి రూపాయి తక్కువ లేకుండా కొనుగోలు కేంద్రం వద్ద మనం ధాన్యం కొనుగోలు చేసే పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వానికి. అందుకు రైతులు ఎవరు కన్ఫ్యూజ్ చెందొద్దు, గాబరా పడొద్దు. ఇన్నాళ్ళైతే కొన్ని డబ్బులు ఈ మిల్లుకి డైరెక్ట్గా ఇచ్చిస్తే నాకు డబ్బులు తొందరగా వస్తాయి, ఈ దళారికి నేను ఇచ్చిస్తే నాకు తొందరగా డబ్బులు ఇస్తాడు, నా